వెంటనే, కనీస వేతనం 26,000 రూపాయలు వెంటనే. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. జయప్రదం
నోటీస్ ఇచ్చినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోగా 12వ తేదీ నుండి గత్యంతరం లేని పరిస్థితిలో ఈరోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్స్ అందరూ కూడా సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా చర్చలకు పిలవకుండా, చర్చలకు పిలిచినట్టు పిలిచి ఏ సమస్య పరిష్కారం చేయకుండా ఈరోజు అంగన్వాడీ టీచర్ల మొత్తాన్ని కూడా రోడ్డు పాలు చేయడం జరిగింది. దీని నిరసనగా ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళకు మద్దతుగా ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో రాస్తారోకోకి పిలుపునివ్వడం జరిగింది. ఏ మాత్రమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ మీద ప్రేమ ఉంటే తక్షణమే పిలిచి వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలి. ఒక పక్క సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం 26,000 ఇవ్వాలని చెప్పినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సీమ కుట్టినట్టు కూడా లేదు.